ఒక బావి లోపల ఈ అబ్బాయికి ఒక మెరుస్తూ ఉన్న గుడ్డు దొరుకుతుంది. ఇతను ఆ గుడ్డుని పగలగొట్టిన వెంటనే ఆకాశంలో ఎగిరే పక్షులు ఎక్కడికక్కడే ఆగిపోతాయి. ఈ దృశ్యాన్ని చూసి వీళ్ళందరూ షాక్ అయిపోతారు. వీళ్ళు ఇంటికి వెళ్తూ ఉండగా వీళ్ళు చూస్తారు ఒక పిల్లి గాలిలోనే ఫ్రీజ్ అయి ఉండడం. రోడ్డు పైన వెళ్తున్న వ్యక్తులందరూ ఎక్కడికక్కడే నిలబడిపోయి ఉంటారు. వీళ్ళ ముగ్గురికి అర్థమవుతుంది సమయం ఆగిపోయిందని. ప్రపంచంలో వీళ్ళు ముగ్గురు మాత్రమే కదులుతున్నారు. వీళ్ళు సూపర్ మార్కెట్ కి వెళ్తారు. వీళ్ళకు ఇష్టమైన వస్తువులని ఫ్రీగా తీసుకుంటారు. వీళ్ళు తమ జీవితంలో ఇంత సంతోషంగా ఎప్పుడూ లేరు. స్కూళ్ళు లేవు, హోంవర్క్ లేదు, అసలు వీళ్ళకు ఎటువంటి టెన్షనే లేదు. ఒక రోజు వీళ్ళలో ఉన్న ఒక అబ్బాయికి ఆస్తమా అటాక్ వస్తుంది. వీళ్లకు ఇప్పుడు అర్థమవుతుంది వీళ్ళు ఎంత పెద్ద తప్పు చేశారో అని. ఆ పిల్లవాడికి వైద్యం చేయడానికి ఇప్పుడు డాక్టర్ కూడా లేడు. దీంతో ఆ పిల్లవాడు ఆ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయాడు. దీంతో ఇప్పుడు వీళ్ళిద్దరూ సమయాన్ని మళ్ళీ స్టార్ట్ చేయడానికి దారులు వెతుకుతూ ఉంటారు. 10 సంవత్సరాలు గడిచిపోయాయి. ఇప్పటికీ కూడా సమయం అట్లే ఆగి ఉంటుంది. ఇప్పుడు వీళ్ళ వయసు కూడా పెరిగిపోయి ఉంటుంది. ఒక రోజు ఇతను చూస్తాడు చంద్రుడు స్లోగా కదులుతూ ఉండడం. ఈ విషయాన్ని తన ఫ్రెండ్ కి చెప్పడానికి వెళ్తాడు. ఇక్కడ చూస్తే తన ఫ్రెండ్ కూడా ఆ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయి ఉంటాడు.